తెలుసా? నేను మనోదుఖము గలదాననై నీ సన్నిధికి వచ్చానయ్యా అంటే అక్కడ ఉన్నటువంటి ఏలి ఆమెను తరిమేయడానికి ప్రయత్నం చేశాడు. ఏలి ఆమెను తిట్టాడు. ఏలి ఎవరో తెలుసా? దైవజనుడు. ఆమె వైపే చూస్తూ, ఓ తాగుబోద్దనా, లే అక్కడి నుంచి లే, వెళ్ళిపో బయటికి. అలాంటి ఏలీలు ఈ దినాలు కూడా చాలామంది ఉన్నారండి. మందిరానికి వచ్చేవారు త్రాగుబోతుడైనా రానివ్వాలి, దొంగ అయినా రానివ్వాలి మందిరంలోకి, వ్యభిచారైనా మందిరంలోకి రానివ్వాలి, అపవిత్రమైన స్థితిలో ఆ వ్యక్తి ఉన్నా సరే మందిరంలోనికి రానివ్వాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అన్నాడు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ సమాజములోనికి తీసుకొచ్చి యేసుప్రభు ఎదురుగా పెట్టినప్పుడు యేసుప్రభు చీచి ఇది టైం కాదు తీసుకెళ్ళనామని అన్నాడా? మీరు చెప్పాలి. ఈమెను ఇక్కడ తీసుకురావద్దు తీసుకెళ్ళని అన్నాడా? అల్లా. సభాముఖంగా మీలో పాపము చేయని వాడు ఆ బిడ్డ మీద మొదటి రాయి వేయండి అని ఆ దినమందే ఆమె మారు మనసు పొందేటట్లుగా దేవుడు మాట్లాడాడు. కొట్టుగట్టిగా చప్పట్ల హల్లెలూయా. సభాముఖంగా తీసుకొచ్చారు ఆయన మీద నిందలు మోపడానికి, ఆమెను రాళ్లతో కొట్టి చంపడానికి. కానీ ఎప్పుడైతే ఆమె దేవుని దగ్గరికి వచ్చి మోకరించిందో, మోకరించిన మరుక్షణమే దేవుడు ఆమెకి మారు మనసునిచ్చాడు. రెండోది ఆమె దీర్ఘ ఆయుష్ను పెంచాడు. ఆ రోజే ఆమె చంపబడాలి వాస్తవానికి. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టి ఆ క్షణమందే, ఆ రోజుతో ఆమె శకం ముగిసిపోయింది, ఆమె ఆయుస్సు మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆ దినమే, ఆ క్షణము నుంచి ఆమె ఆయుష్ మరొక తీరుగా మార్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గరికి వచ్చే నీవు నీ జీవితము రూపాంతరం చెందాలి. దేవుని దగ్గరికి వచ్చి మోకరించిన నీ బ్రతుకులో ఆ దినము నుంచి మరొక మలుపు తిరగాలి. తిరుగుతుందా మలుపు? ఇంకా అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాం మనం, అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాం. కారణం మన ఆశలు మార్చుకోం, మన అలవాట్లు మార్చుకోం, మన జలసాలు మార్చుకోం, మనకున్న ఖర్చులు ఆపుకోము. మనకు అన్నీ కావాలి. అది అంటారు చూడు, సాయిబు సంపాదన. మీరు చెప్పండి, సాయిబు సంపాదన కుట్టుకూలికి కూడా సరిపోదంట. సాయిబు సంపాదన, సంపాదించేది రూపాయి, ఖర్చు పెట్టేది 10 రూపాయలు. అప్పులు కాక ఏమవుతాయి? ఏమవుతాయి? దేవుని దగ్గరికి వచ్చిన నీవు ఫలభరితముగా ఉండాలి. ఆమేన్. యోసేపు జీవితములో కరుడు కట్టిపోయినటువంటి భయంకరమైన శ్రమల్లో ఉన్నాడు యోసేపు. కానీ యోసేపుకు అర్థమయ్యింది, నేను ఇలా అలా ఉంటే నేను ఫలించను.